హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళైతే టేస్టీ సొరకాయ అప్పాలన్నమాట. చాలామందికి తెలిసి ఉంటుంది, ఇది చూస్తుంటేనే నోరూరిపోతుంది కదండి. ఇది ఎలా చేసుకోవాలో దీని ప్రాసెస్లోకి వెళ్దాం. చాలా ఈజీ రెసిపీ, ఇంట్లో ఉండే వాటితోనే చేసుకోవచ్చు, మనం బయటకు పరిగెత్తక్కర్లేదు. దీనికోసం కావాల్సిందంతా కూడా ఒక పెద్ద సొరకాయ అండి. సొరకాయ తీసుకొని బాగా తురుముకున్నాము. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఉప్పు కలిపి మిక్సీ వేసుకున్న పేస్ట్ అండి. ఇప్పుడు మనం కొంచెం బియ్యపిండి తీసుకోవాలి. జీలకర్ర, పచ్చిశనగపప్పు అంటారు, పచ్చిపప్పు అంటారు మా సైడ్ అయితే. పచ్చిశనగపప్పు వాటర్లో వేసుకుంటాం కదండి, ఆ వాటర్తో సహా అంతా కూడా వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. వాటర్ ఎక్కువగా పోయకూడదు, సొరకాయలో నుంచి బాగా ఎక్కువ వాటర్ వస్తుంది అనమాట. ఫస్ట్ మనం కొంచెం నార్మల్గా కలుపుకోవాలి, పొడి పొడిగా. ఒక 5 నిమిషాలు అయిపోయిన తర్వాత సొరకాయలో నుంచి వాటర్ వస్తుంది కదండి, అప్పుడు ఇంకా మెత్తగా అయిపోతుంది అనమాట. ఫస్ట్ టైం మనం మెత్తగా కలిపేసుకుంటే తర్వాత ఇంకా లిక్విడ్గా అయిపోతుంది. అందుకని మనం ఫస్ట్ చూసుకుంటూ కొంచెం గట్టిగా వేసుకోవాలి. గట్టిగా కలుపుకుంటే తర్వాత కొంచెం లూజ్ అయిపోతుంది అనమాట. ఇది మనం పెనం మీద కూడా కాల్చుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. నేనైతే ఎప్పుడు పెనం మీద కాలుస్తాను. ఈసారి పిల్లలు ఇది డీప్ ఫ్రై అడిగారు. చాలా బాగా ఈజీగా వస్తుందండి. దీనికైతే మనం అంటే ఎక్కువ సరుకులు డైలీ వాడే ఇంగ్రీడియంట్సే కదండి, అన్నీ కూడా ఇంట్లో అవైలబుల్గా ఉంటాయి. ఇలా చేసామంటే మనం బ్రేక్ఫాస్ట్కి, పిల్లల లంచ్ బాక్స్కి ఇవ్వాలన్నా బాగుంటుందన్నమాట. చాలా చిన్న చిన్నగా అంటే మీడియం పప్పు చెక్కల్లాగా అంటే చేసుకోవచ్చు, వీడియోలో చూపిస్తున్నట్టుగా. అన్నీ వేసేసి సిమ్లో కాల్చుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఇది కొంచెం పెద్దవాళ్ళు ఉంటే కొంచెం మెత్తగా తీసేయచ్చు అనమాట. మా పిల్లలకి క్రిస్పీగా ఇష్టం అనమాట, అందుకని అన్నీ క్రిస్పీగా చేశాను. చాలా టేస్ట్ ఉన్నాయండి అసలు, చాలా ఈజీ కూడా. మీలో ఎంతమంది చేస్తారు? మీలో చేసే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి ఖచ్చితంగా. దీంట్లో కావాలంటే ఇంకా కొత్తిమీర, ఆకుకూరలు కూడా వేసుకోవచ్చండి. అవన్నీ వేస్తే ఫ్లేవర్ అనేది మారిపోతుందన్నమాట. ఇదైతే నేను చిన్నగా ఒక పేపర్ లగేజీ కవర్ కానీ పాల కవర్ కానీ కడిగేసేసి నీట్గా దాని మీద చేసేసుకుంటాను. చూస్తున్నారు కదా వీడియోలో చూపించినట్టు అంతా కూడా నీట్గా చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఒక టిష్యూ పేపర్ మీద వేసుకుంటే ఆయిల్ అంతా అబ్జర్వ్ చేస్తుంది అనమాట. మనం ఇలాగే అన్నీ చేసుకోవాలి. ఇంకో వాయి కూడా వేసేసుకుందాము. చాలా ఈజీగా అయిపోతుందండి. ఎప్పుడైనా ఊరికి వెళ్ళేటప్పుడు కూడా ఇలా చేసుకొని తీసుకెళ్ళినా బాగుంటుంది. ఒక పూట మొత్తం కూడా ఉంటాయన్నమాట. ఇవాళ మీ ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఏంటి కామెంట్ చేయండి. చూసారు కదండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే like, share, subscribe to Polisetty Sisters. Bye bye. Okay.